ఆశాజ్యోతి బిఎంఆర్ గారి నాయకత్వం
వెనక్కు తీసుకోమని చెప్తున్నాను.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఏప్రిల్ 11న జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 మంది శాసనసభ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఈరోజు వాళ్ళు నిలబడుతూ ఒక శుభముహూర్తంలో 7 గెలుపు గుర్రాలు ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తూ ఉన్నాయి తెలుగుదేశం అభ్యర్థులు. ఒక శుభ సందర్భం ఇది. గతంలో ఇంత మంచి రాజకీయ వాతావరణం, ఒక సామాజిక న్యాయం చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు గెలుపు గుర్రాలన్నీ ముందుకు పోతున్నాయి. ఈరోజు ముస్లిం మైనారిటీలు నెల్లూరు పార్లమెంటు పరిధిలో 1,74,000 మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వలేదు. అదేవిధంగా కాపుని సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి ఇంతవరకు గెలిచే రాజకీయ పార్టీలో రాజకీయ ప్రాధాన్యత అంత లేదు. అదేవిధంగా ఎనుగుబడి తరగతులకు సంబంధించినటువంటి నాకు నెల్లూరు పార్లమెంట్ 7 సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీలకు ఒక అవకాశం ఇచ్చి ఈ సామాజిక న్యాయానికి ఒక తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు పెట్టింది పేరని చెప్పి ఈరోజు నిరూపించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా దళితులకి నెల్లూరు జిల్లాలో 2 సీట్లు ఇచ్చి గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సామాజిక న్యాయాన్ని మనం రాజకీయ చైతన్యాన్ని ప్రజల్లో తీసుకోపోవాల్సినటువంటి అవసరం ఈ 7 మంది శాసనసభ అభ్యర్థుల్ని నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇంకా ఇతర శాసనసభ్యులను కూడా నెల్లూరు జిల్లాలో గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా నేను ఈ నెల 25వ తారీఖున 12 గంటలకి నామినేషను తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా దాఖలు చేస్తున్నానని అందరికీ కూడా తెలియజేసుకుంటూ.